ఎన్టీఆర్ విజయవాడ ఎన్టీఆర్ జిల్లా చాలా చాలా దెబ్బతింది. దాంట్లో search and rescue teams deploy చేస్తుంది. అలాగే ఎన్డీఆర్ఎఫ్ ఇరవై ఆరు టీమ్స్, అలాగే ఎస్డిఆర్ఎఫ్ ఇరవై రెండు టీమ్స్, ఇండియన్ నేవీ నుంచి రెండు టీమ్స్ వచ్చి సహాయ చర్య సహాయక చర్యలో పాల్గొంటున్నారు. అలాగే గుంటూరు జిల్లాకు ప్రత్యేకించి, మన ఎన్టీఆర్ జిల్లాకి ప్రత్యేకించి ఎంత ఇంపాక్ట్ అని చెప్పడానికి, ఒక మనకి ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు ఇరవై ఆరు టీమ్స్ పంపిస్తే దాంట్లో పన్నెండు స్టేట్, రెండు ఎన్డీఆర్ఎఫ్ మన నేషనల్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ని పంపిస్తున్నాం. స్టేట్ డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ ఇరవై రెండు డిప్లాయ్ చేస్తే పన్నెండు స్టేట్ టీమ్స్ ఇక్కడి నుంచే మన కృష్ణా మన ఎన్టీఆర్ జిల్లాకే పని మనం చేయాల్సి వచ్చింది. అంత డ్యామేజ్ జరిగింది ఎన్టీఆర్ జిల్లాకి. అలాగే రెండు ఎస్డిఆర్ఎఫ్ అండ్ ఎన్డీఆర్ ఎన్డీఆర్ఎఫ్ teams Guntur జిల్లాకి, ఒక two S D R F and N D R F Krishna జిల్లాకి, వన్ ఎస్డిఆర్ఎఫ్ ఏలూరు జిల్లా క్యాప్చర్ చేయడం, అలాగే one N D R F, one S D R F Bapatla, అలాగే త్రీ ఎస్డిఆర్ఎఫ్ పల్నాడు జిల్లాకు, ఒక ఎస్డిఆర్ఎఫ్ మంగళగిరి, ఎన్డీఆర్ఎఫ్ ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ ఆఫీస్లో వెనుక ఒకటి రెండు స్టాండ్ బైలో ఉన్నాయి. అలాగే ఆరు హెలికాప్టర్లు రంగంలో ఉన్నాయి, రెండు ఇండియన్ నేవీ నుంచి, నాలుగు ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి. వీటి ద్వారా దాదాపు ఇరవై ఒక్క మందిని వరద నీటిలో చిక్కుకుపోయిన వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించారు. అలాగే చేరలేని ప్రాంతాలకు కూడా హెలికాప్టర్స్ ద్వారా మీకు ఫుడ్ సప్లైస్ కానీ మెడికల్ మెడిసిన్ కానీ చేశారు. దాదాపు రెండు వందల ఇరవై ఎనిమిది పడవలు అరేంజ్ చేయబడి, ఇందాక మాట్లాడుతూ ఉంటే కూడా దాంట్లో we have enough motorized, almost one seventy four motorized boats, fifty four non motorized boats. ప్రత్యేకించి మత్స్యకారులు వాడే పడవలు కూడా వాడుకునే ప్రయత్నం చేసినా కానీ అవి కొంచెం లోతైన ప్రాంతాల్లో త్వరగా అవి మనం చేయగలరు కాబట్టి ఈ మూడు అడుగులు నాలుగు అడుగుల్లో ఈ మోర్ ఆఫ్ మన డిజాస్టర్ రెస్పాన్స్ ఫోర్స్ నుంచే యాజ్ స్టేట్ కానీ సెంట్రల్ కానీ వాళ్ళ బోట్స్ ఎక్కువ వాడటం జరిగింది.
లైవ్ పెట్టేస్తాను,
అలాగే నూట యాభై నాలుగు బోట్లు ఎన్టీఆర్ జిల్లాలో ముఖ్యంగా విజయవాడలో అజిత్ సింగ్ నగర్, వైఎస్ఆర్ కాలనీ, జక్కంపూడి కాలనీ, అంబాపురంలో, అంబాపురం అర్బన్ రూరల్లో తిరుగుతూ ఉన్నాయి.
గ్రూప్లో వేసేస్తాను.
అలాగే పంతొమ్మిది బోట్లు కృష్ణా జిల్లాకి అందించబడింది. యాభై ఐదు బోట్లు బాపట్ల జిల్లాకి, మూడు వందల పదిహేను మంది గజ ఈతగాళ్ళు బోట్లతో పాటు వాళ్ళు దాంతో ఎంగేజ్ చేయబడ్డారు. అలాగే ట్రా ఏపీఎస్సీ ఆర్టీసీ నుంచి దాదాపు నూట అరవై ఏడు బస్సులు ట్రాన్స్పోర్టింగ్ మన ప్యాసింజర్స్ కోసం ఈసారి చుట్టుపక్కల విజయవాడ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆ రిలీఫ్ సెంటర్స్ తీసుకెళ్ళడానికి, తరలించడానికి ఆ రంగంలో ఉన్నాయి. ఈ నిన్న చెప్తే ప్రజలకి అందుబాటులో toll free numbers one one two one zero seven zero అని మేము చెప్పిన తర్వాత ఇప్పటి వరకు నాలుగు వేల నాలుగు వందల నూట నలభై ఆరు ఫోన్ కాల్స్ వచ్చినాయి. ఆగస్టు ముప్పై ఒకటి నుండి సెప్టెంబర్ మూడు వరకు ఈ కాల్స్ వచ్చినాయి. ఈ నాలుగు వేల నూట నలభై ఆరు ఫోన్ కాల్స్ దాదాపు రెండు వేల ఐదు వందల పదమూడు కాల్స్ వన్ వన్ టూకి వచ్చినాయి.
వెయ్యి ఆరు వందల ముప్పై మూడు calls one zero seven zero నెంబర్కి వచ్చినాయి. సో ఈ ట్వంటీ ఫోర్ సెవెన్ ఈ టోల్ ఫ్రీ నెంబర్స్ ఇప్పుడు కాల్స్ అటెండ్ అవుతూ అధికారులతో కోఆర్డినేట్ చేసుకునే నిరంతరం ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులో ఉంది అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే మేము పంచాయతీరాజ్కి సంబంధించి ఇప్పుడు ఉదాహరణకి పెద్దకాకాని ఇలాంటి చోట్ల అంటే రివ్యూ మీటింగ్లో ఏం ఏం మాట్లాడ అంటే కొన్ని ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఇప్పుడు పెద్ద పెదకాకాని గుంటూరు జిల్లాలో దాదాపు ఒక నల మన ఇరవై వేల మందికి వచ్చే ఒక నీటి సరఫరా చెరువు ఉంది. అది ఏమైపోయిందంటే పక్కనున్న స్థానిక ఉండే మనకి ఈ మన స్థానిక అవసరాలకు వాడుకునే చెరువు అది కలిసిపోయి బండ దిగిపోయి ఈ నీళ్ళు కలిసిపోయినాయి. సో దాన్ని వెంటనే పునరుద్ధరించడానికి దీన్ని చర్యలు తీసుకున్నాం. అలాగే ప్రతి మూడు వేల ఎనభై పంచాయతీల్లో ఎఫెక్ట్ అయినాయి మొత్తం దీని త్రీ ఎయిటీ పంచాయతీస్. వీటిలో మొత్తం వీటి కోసం దాదాపు నూట నాన్న ముఖ్యంగా విజయవాడకు సంబంధించి పంచాయతీరాజ్ సంబంధించి మన డైరెక్టర్ కృష్ణతేజ గారి ఆధ్వర్యం మన దీని మీద నూట డెబ్బై ఐదు టీమ్స్ పంచాయతీరాజ్ టీమ్స్ని విజయవాడ అర్బన్కి ఇవ్వడం జరిగింది. దాదాపు ఇది nine hundred sanitation workers Panchayati Raj నుంచి దీనికి ఇవ్వడం జరిగింది. అలాగే నాన్ ఎఫెక్టెడ్ పంచాయత్స్, ఎందుకంటే ఈ ఆరు జిల్లాలు కాకుండా అటు కోస్తాంధ్ర కాకుండా అటు సైడ్ మనకి ఎఫెక్ట్గా వరద ప్రాంతానికి వేరే జిల్లాల నుంచి చాలామంది టీమ్స్ని పెట్టారు. దీంట్లో పెట్టిన టీమ్స్ అంటే eight hundred six eighty five ఇవి కాకుండా ఇది కేవలం సిక్స్ ఎయిటీ ఫైవ్ అంటే వన్ సెవెంటీ ఫైవ్ టీమ్స్ ఏమో ఓన్లీ అంటే ఒక్కొక్కరికి ఎలా ఉంటుంటే కనీసం ఆరు మంది ఉంటారు.
flood situation చెప్పండి. మీరు ఇప్పుడే మాట్లాడుతూ నాకు ఇది మన.
ఒక ముగ్గురు నలుగురు శానిటేషన్ వర్కర్స్, అలాగే ఒక ప్లంబర్, ఒక ఎలక్ట్రీషియన్, ఇట్లా వాళ్ళ ఇన్ఛార్జ్, ఇట్లాగా ఒక ఐదు నుంచి ఆరు మంది ఉంటారు ప్రతి టీంకి. సో దీంతో పాటు ఇవి కేవలం one seventy five one seventy nine teams మన పిఆర్ నుంచి విజయవాడ అర్బన్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఆరు వందల ఎనభై ఐదు టీమ్స్ ఎక్కడైతే ఏ ఏ ప్రాంతాల్లో దెబ్బతిన్నాయో ఆరు వందల ఎనభై ఐదు టీమ్ దీంట్లో ఒక పంచాయత్ సెక్రటరీ, ముగ్గురు నలుగురు ప్లంబర్స్, ఒక టెక్నీషియన్, ఒక ఎలక్ట్రీషియన్, వీళ్ళందరూ ఉంటారు. ఇట్లా ఆరు మంది టీమ్ తోటి five to six member team తోటి ఆరు వందల ఎనభై ఐదు టీమ్స్ వేసి ఎక్కడైతే మన ఇబ్బందులు ఉన్నాయో, ఎక్కడైతే దెబ్బతిన్నారో ఆ ప్రాంతాలన్నిటికీ వీళ్ళు ఈ నాన్ ఎఫెక్టివ్ ప్రాంతాల నుంచి ఆ టీమ్స్ని తీసుకున్నారు. అలాగే మనకి గోదావరి జిల్లాలో కూడా వరద ముంపు ఉండే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అసలు అటు నుంచి మూవ్ చేయకుండా ఈ వరద లేని ప్రాంతాల జిల్లాల నుంచి. అలాగే ఇంకొకటి నేను మన ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఆయన అనుభవంతో చెప్పింది ఏంటంటే, సూపర్ రాసుకున్నాను. సూపర్ మెయిన్ క్లోరినేషన్ ఇప్పుడు చాలా ఈ మనకి
వాయిస్ వస్తుందా? వస్తుందా వాయిస్?
వాటర్ బార్న్ డిసీజెస్ ఇవన్నీ వస్తాయి కాబట్టి అందుకని ప్రత్యేకించి ఇలాంటి ప్రాంతాల్లో ఇలాంటి సమయాల్లో ఫుడ్ కానీ తిండి కానీ చేయొచ్చు ఎక్కువ వాడతారు. కానీ ఇక్కడ పరిస్థితి చూస్తే
కొంచెం
ఇలా సహాయక చర్యలు ఎలా ఉంటుంది అనేది మనకి చిన్న వెరీ గుడ్ ఎగ్జాంపుల్ మీ దృష్టికి తీసుకొస్తాను.
నేను వాయిస్ వస్తుంది.
అలాగే ఇంకా ఉదాహరణకి ఇప్పుడు తోటల వైపు ఆ పామర్లకి బ్రిడ్జ్ ఇలా దెబ్బతింది, ఇట్లా ఎవరు అధికారులు మన దృష్టికి తీసుకొచ్చి కాన్ఫరెన్స్ హాల్లో దాన్ని పర్మనెంట్గా చేయాలి, దాన్ని కూర్చొని దానికి థర్టీ వన్ క్రోర్స్ బడ్జెట్ కూడా దాన్ని మళ్ళీ మనం వెంటనే దాన్ని వరదలు అయిపోయిన వెంటనే ప్రిన్సిపల్ సెక్రటరీ శశిభూషణ్ ఆధ్వర్యంలో దాన్ని పూర్తి చేస్తాం.
వస్తుంది కానీ చిన్నగా వస్తుంది.
అలాగే ప్రకాశం జిల్లా, కృష్ణా జిల్లా, మన ఎన్టీఆర్ జిల్లా అందరూ డిపిఓలు అందరితో మాట్లాడడం జరిగింది. కంప్లీట్గా తీసుకుని వాళ్ళు చాలా సలహాలు సూచనలు ఇచ్చారు. ఏమేమి కావాలి, అడిషనల్ ఏం కావాలనేది. ప్రత్యేకించి వాళ్ళు అడిగింది మస్కిటో రిపెల్లెంట్స్ లాంటివి కొన్ని ప్రాంతాల్లో కావాలి మాకు. అలాగే ఇది మాట్లాడిన ప్రతి అధికారి చెప్పింది.